మోరియా. ఇంకా అది పక్కన
చోరియా. ఇప్పుడు మా ఇంట్లో మేము అందరం వేలం పాట పాడుతున్నాం. ఎవరు ఎక్కువ పైసలకి లడ్డు తీసుకుంటారో చూద్దాం. వేదాక్షి పాట 500, దేవుడి పాట 5 రూపీస్.
5 రూపీస్. లడ్డు ఎంత రాది?
5 రూపీస్. వినాయకుడిని పెట్టి ఇంకా 24 అవర్స్ కంప్లీట్ అయిపోయింది. ఇవాళ మేము నిమజ్జనం చేసేస్తున్నాం ఇంట్లోనే. అది 24 అవర్స్ కంప్లీట్ అయింది కదా, ఇది సెకండ్ డే. సెకండ్ డే మేము నిమజ్జనం చేసేస్తున్నాం ఇంట్లోనే. అయితే మా సెలబ్రేషన్స్ మీరు కూడా చూసేయండి. వినాయకుడు ముందు ఇంకా దీపం అఖండ జ్యోతి వెలగాలని చెప్పేసి, అంటే ఈ దీపం పెట్టినాం మేము 24 అవర్స్ కాపాడుకోవాలి అని చెప్పి. అంటే ఎన్ని డేస్ అయినా 9 డేస్ చాలామంది అంటే పాపం మండపంలో కాపాడుకుంటారు. కానీ నాకు మాత్రం చాలా భయం వేసింది, ఎప్పుడెప్పుడు మళ్ళీ కొండ ఎక్కుతుందేమో అని. అంటే ఏమో అది కొంచెం బ్యాడ్ లక్ లాగా మనం అనుకుంటాం కదా, అట్లా అవ్వద్దని చెప్పేసి చూస్తూనే ఉన్నా. నైట్ కూడా మధ్య మధ్యలో వచ్చి ఇంకా ఆ దీపం కొండెక్కొద్దు అని దాన్ని కాపాడుకుంటూ కాపాడుకుంటూ వచ్చిన. ఫైనల్గా దీపం అయితే ఇంకా అట్లే ఉంది. 2 డోర్స్ ఓపెన్ ఉన్నాయి. నైట్ కూడా మేము కొంచెం దగ్గర చేసినాం అంతే. ఇంకా మొత్తానికి డే మొత్తం మేము పడుకునేంత వరకు డే అంటే డోర్లు ఓపెన్ ఉండే 2. ఎంత గాలి వచ్చినా ఆ దీపం మాత్రం అట్లే ఉంది. ఫుల్ హ్యాపీ. అంటే దేవుడు నా పూజలు యాక్సెప్ట్ చేసిండు, అంటే మెచ్చిండు అని నేను అనుకుంటున్నా. అయితే ఇంకొకరు కామెంట్ చేసారు, ఎప్పుడు నీ సైడ్ నుంచి నువ్వు పాజిటివ్ వేలో ఆలోచించుకుంటావు ఏంది, అన్నీ నీకే మంచి జరుగుతాయా అని. అవును, నేను పాజిటివ్గానే ఆలోచిస్తున్నా కాబట్టి అన్నీ నాకే మంచి జరుగుతాయి. మీరు కూడా అట్లే ఆలోచించండి, మీకు కూడా మంచి జరుగుతుంది. ఇది కొత్త టబ్బు, మళ్ళీ మేము యూజ్ చేసింది కాదు, దేవుడి కోసం కొత్తది తీసుకొచ్చినాం. అయితే దీనికి ఇంకా దీంట్లో పసుపు కుంకుమ అన్నీ వేసేసి బొట్లు పెట్టేసి కొంచెం డెకరేట్ చేద్దాం అనుకుంటున్నాం.
చుట్టూ చుట్టూ.
ఓకే. అయితే చాలామంది ఇంట్లో పెట్టుకున్న వినాయకుడిని 9 రోజులు పూజ అవుతుంది కదా అని చెప్పేసి ఒకరోజు పెట్టి పెద్ద గణేష్ దగ్గర పెట్టేస్తారు, అంటే మన కాలనీ గణేష్ దగ్గర. అయితే నేను కూడా అట్లే చేసేదాన్ని, మా మమ్మీ వాళ్ళు కూడా అట్లే చేసేవాళ్ళు. కాకపోతే మేము కొంతమంది దగ్గర విన్నది ఏంటంటే అట్లా చెయ్యకుండా మనం ఇంట్లో పెట్టుకున్న వినాయకుడిని ఇంట్లోనే నిమజ్జనం చేసేసేయాలి అని చెప్పి అన్నారు. ఇంకా మంచిదే కదా, ఇంట్లో పెట్టుకున్న వినాయకుడిని ఇంట్లోనే నిమజ్జనం చేసి దాని తర్వాత ఏం చేస్తానో నేను నెక్స్ట్ వీడియోలో పెడతా. టబ్లో 1 రూపీ కాయిన్, అక్షింతలు, పసుపు, కుంకుమ, గంధం, సింధూరం, గరక, పూలు అండ్ వక్కలు. నేనైతే అన్నీ వేసేసిన, ఇంకేమైనా మర్చిపోతే మీరు చెప్పండి.
అలా వచ్చింది.
జై బోలో గణేష్ మహారాజ్ కి.
ఇప్పుడు మా ఇంట్లో మేము అందరం వేలం పాట పాడుతున్నాం. ఎవరు ఎక్కువ పైసలకి లడ్డు తీసుకుంటారో చూద్దాం. అయితే లడ్డు వేలం పాట పాడుతున్నాం. ఈ చిన్ని లడ్డు, ఈ లడ్డు ఎవరు తీసుకుంటారో వాళ్ళు నెక్స్ట్ టైంకి గణేష్ కొనిపించాలి.
నువ్వే చేసేది
సరే, నేను నెక్స్ట్ టైంకి నేనే చేస్తా కదా, నా చేతితోనే స్పాన్సర్ చేయాలి. ఐటమ్స్ ఏమేమి ఉన్నాయో అన్ని పూలు అవన్నీ పళ్ళు అవన్నీ వాళ్ళే ఇప్పించాలి. సరే, ఇప్పుడు ఎంతకి పోతుంది అనేది చూద్దాం మా లడ్డు. సరే, ఫస్ట్ నా చిటి తల్లితో స్టార్ట్ చేద్దాం.
దేవుని పాట
దేవుడి పాట, దేవుడి పాట 5 రూపీస్.
5 రూపీస్. లడ్డు ఎంత రాది?
5.
5 రూపీస్. నువ్వు చెప్పు. దేవుడి పాట 5 రూపీస్. నీ పాట
5 రూపీస్.
అట్లా చేయొద్దు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
వేదాక్షి పాట 500.
నేను 501 రూపీ.
నువ్వు 1 రూపీ చెప్పుకుంటా పోతావు నాకు తెలుసు.
నేను 502 రూపీస్.
2 రూపీస్ 1 1 రూపీ పెంచుతున్నావు.
ఆమె ఒకటేసారి 500 పెంచింది మళ్ళా.
నేను 600.
నీకు తీస్తుందా?
2
గాడి
1001.
ఓహో,
నా పాట 1100.
1101 రూపాయి.
1101 రూపాయి అంట.
అంతే అయిపోయింది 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 అయిపోయింది.
నీ పాట
1101 రూపాయి. అరే ఇయ్యాలి ఇప్పుడు అయిపోయింది అయిపోయింది.
ఏమే అంట.
10,000.
1100 అయింది, 1100 అయింది. 1101 రూపీ.
100.
ఫన్నీ అన్న వేలం పాట 1101 రూపీ. సరే, 1005 రూపీస్ అయిపోయిందమ్మా. 1100 ఎక్కువ. 1105 రూపీస్ అంట వేదాక్షి పాట.
1106 రూపీస్.
అయిపోయింది. ఒకటోసారి, రెండోసారి, ఆగమ్మా ఆగమ్మా.
నీ దగ్గర పైసలు ఉన్నాయా ఫస్ట్?
అయిపోయింది. ఒకటోసారి, రెండోసారి, మూడోసారి అయిపోయిందా?
Okay
నాకు Laddu ఇచ్చేస్తా నీకు.
okay.
1100 ఎంత ఎంత కూడా అండి?
1106 రూపీస్.
1106 రూపీస్.
1106 రూపీస్ ఒకటోసారి, 1106 రూపీస్
1106.
మూడోసారి.
రెండోసారి, 1106 రూపీస్
7.
మూడోసారి
మూడోసారి.
గొర్రె 5 రూపాయలు లడ్డు
చప్పట్లు చప్పట్లు.
ఇయ్యకపోతే అప్పుడు చెప్తా నీకు 1200
106 రూపాయలకి ఈ లడ్డు మా ఫన్నీ చిన్నోడు, మా చిన్నోడు కొన్నాడు.
లడ్డు పనిగాడు కొన్నాడు. హ్యాపీ బర్త్డే టు ఇయ్యకపోతే చెప్తా.
ఏ చప్పట్లు. నెక్స్ట్ మీకు ఒక జోక్ చెప్తాడు. ఎందుకు వేలం పాట పాడిండు తెలుసా? డబ్బులు ఇచ్చేది లేదు, ఏం లేదు, తినడానికి మాకు బోల్తా కొట్టేసిండు.
దా బాబా ఇక
చూడు,
जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज।
జై. జై.
जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज की.
జై. జై.
పర్వాలేదు.
చెప్పు మమ్మీ, పిలువురా, యాగ్ పిలువు, యా పాడుతుంది.
మోరియా. ఇంకా అది పక్కన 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 ఆగమ్మా, నువ్వు బరువు అయిపో.
చోరియా. పైనకి వెళ్ళిపోదాం.
जय बोलो गणेश महाराज की जय बोलो गणेश महाराज. అలాగే పాక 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 బగారు. जय बोलो गणेश महाराज की.
హాయ్ పాప, ఎన్ని మంత్స్? ఎక్కువగా నవ్వుతుంది, అందు దగ్గరికి వెళ్ళిపోతుందా?
నేను కొడతా, నువ్వు పోయి. దా దా దా.
నిదానంగా పోయాలి మంచిగా.
ఇక్కడ మీ అందరికీ డౌట్ రావచ్చు, ఏంటి టబ్లో వాటర్ ఫిల్ చేసిన తర్వాత వినాయకుడిని 3 సార్లు ముంచి తర్వాత నిమజ్జనం చేస్తారు కదా అని చెప్పి మీరు అనుకోవచ్చు. అయితే నాకేమనిపించింది అని అంటే, వినాయకుడికి మనము ఒక్కరమే నిమజ్జనం చేస్తే ఎట్లా, ఇంట్లో వాళ్ళందరూ ఉన్నారు కాబట్టి ఫస్టే వినాయకుడికి టబ్బులో పెట్టేసిన తర్వాత అందరూ ఇంట్లో ఉన్న వాళ్ళందరూ ఒక్కొక్క చెంబు నీళ్ళు పోస్తే ఇంట్లో వాళ్ళందరూ హ్యాపీ ఫీల్ అవుతారు కదా అని నాకు అనిపించింది. ఎందుకంటే అందరికీ దేవుడిని నిమజ్జనం చేయాలనే ఉంటుంది. వీళ్ళు మన సబ్స్క్రైబర్స్. ఇంకా మేము నిమజ్జనం చేస్తూ ఉంటేనే సడన్గా వచ్చేసారు. ఇంకా దేవుడే రప్పించుకున్నాడేమో అని నాకు అనిపించింది. ఊరు పక్కనే ఉంటారు కానీ ఎప్పుడూ కలవలేదు. ఇంకా ఫస్ట్ టైం నన్ను చూడడానికి, నన్ను కలవడానికి వచ్చారు.
సబ్స్క్రైబర్ వచ్చింది నిమజ్జనానికి. అక్కడ హాయ్ చెప్పు, హాయ్ హాయ్. అక్కడ హాయ్ హాయ్.
ఇక్కడ ఇక్కడ ఇక్కడ.
జ్యువెలరీ అమ్మాయి కదా, అందుకే జ్యువెలరీ పిచ్చి ఎక్కువ ఉంది. ఇవి కావాలంటే కావాలా, ఇచ్చేస్తలే. పోయి వాటర్ పోయి జేజా మీద.
కొంచెం.
హాయ్. క్యూట్ ఇదిగో.
ఇంట్లో వాళ్ళందరూ పార్టిసిపేట్ చేయాలి అని చెప్పి నేను ఈ పద్ధతి ఫాలో అయినా. దీంట్లో ఏమైనా తప్పు ఉంటే I'm so sorry.
ఇవాళ మేము గణేష్ నిమజ్జనం చేసేసి ఎంబడే డ్రెస్ చేంజ్ చేసుకొని గణేష్ పూజ, గల్లీ గణేష్ పూజ చేస్తున్నాం.
ఇంకా ఈసారి అయితే ప్యాకెట్లు పంచాలని అనుకోవట్లేదు. ఎందుకంటే లాస్ట్ టైం ఒక్క ఫ్యామిలీలోనే, అంటే ఒక్క ఇంటికే 10 10 ప్యాకెట్లు పోయి వేరే వాళ్ళకి రాకుండా అయింది కాబట్టి ఈసారి ఇంకా చేతిలోనే ఇచ్చేద్దామని డిసైడ్ అయిపోయినాం. కానీ వినాయకుడి దగ్గర పెట్టే ప్రసాదాలు ఉంటాయి కదా, అబ్బబ్బబ్బా, టేస్ట్ ఎందుకో ఏమో దేవుడి దగ్గర పెట్టగానే చేంజ్ అయిపోతుందేమో కానీ ఎంత బాగుంటాయి అంటే అంత బాగుంటాయి ప్రసాదాలు. మెయిన్గా ఈ పులిహోర అయితేనా అసలు వినాయక చవితి అంటే అందరికీ గుర్తొచ్చేది పులిహోర అని. ఇదంతా చూస్తుంటే నాకు ఎప్పుడు ఒకటి గుర్తొస్తుంది, నా చిన్నతనంలో అయ్యింది. నిమజ్జనం చేసే ముందు ఊరంతా వినాయకుడిని ఊరేగించుకుంటూ పులిహోర పంచుతారు. ఇప్పుడు ముందు వెళ్తుంటే వెనకాల నుంచి ప్రసాదాలు అడగడం, అలా వైబే వేరు.